అందరికీ నమస్కారం అండి. విద్యా ప్రవేశం ఒకటవ తరగతి నుంచి ఎనిమిదవ తరగతి ఎన్రోల్మెంటు నూరు శాతం పూర్తి చేయటం కోసం ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమం ఇది. రాష్ట్ర విద్యాశాఖ, సమగ్ర శిక్ష, దీక్ష సౌజన్యాలతో ఈ కార్యక్రమం ప్రవేశపెట్టబడింది. దీనిలో రెండు లెవెల్స్ ఉంటాయి, లెవెల్ వన్, లెవెల్ టూ. ఈ విద్యా ప్రవేశంలో భాగస్వాములైన వారు జిల్లా స్థాయి, డివిజన్ స్థాయి మరియు మండల స్థాయి అధికారులు, అదేవిధంగా స్కూల్ హెడ్ మాస్టర్స్. లెవెల్ టూలో దీక్ష యాప్ ద్వారా పాఠశాలల ప్రధానోపాధ్యాయులందరూ ప్రాజెక్ట్స్ను సబ్మిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏ పాఠశాలల్లో అయితే ఒకటి నుంచి ఎనిమిదవ తరగతి వరకు నిర్వహించబడుతున్నాయో అందునిమిత్తం ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులందరూ తప్పనిసరిగా దీక్ష యాప్ నందు లాగిన్ కావాల్సినటువంటి అవసరం ఉంది. మరి మండల స్థాయిలో, డివిజన్ స్థాయిలో, జిల్లా స్థాయిలో ఎంతమంది లాగిన్ అయ్యారనేటువంటి విషయాలను తెలియపరచడం కోసం ఏర్పరిచినటువంటిదే లుక్కర్ స్టూడియో ద్వారా ఏర్పరిచిన డాష్ బోర్డ్. ఈ డాష్ బోర్డు ద్వారా మన జిల్లాలో, మన మండలంలో, అదేవిధంగా ఏ పాఠశాలలో ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులు లాగిన్ అయ్యారనేటువంటి విషయాన్ని మనం గమనించవచ్చు. ఇక్కడ లింక్ ఇవ్వబడింది. ఈ లింక్ ద్వారా లెవెల్ టూలో జాయిన్ అయినటువంటి హెడ్ మాస్టర్స్ ఆ పాఠశాల వివరాలు తెలుసుకోవచ్చు. ఈ లింకును డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇవ్వటం జరుగుతుంది, గమనించగలరు. ఇప్పుడు ఈ లింక్ను మనం క్లిక్ చేసాం. క్లిక్ చేయగానే డాష్ బోర్డు ఓపెన్ అవుతుంది, గమనించండి. ఈ డాష్ బోర్డులో లెఫ్ట్ ప్యాన్లో జిల్లాల వివరాలు, జిల్లాలలో నమోదైనటువంటి పాఠశాలల సంఖ్యతో కూడినటువంటి అంశాలు కనిపిస్తాయి. గమనించండి, లెఫ్ట్ ప్యాన్లో ఎక్స్ట్రీమ్ లెఫ్ట్లో జిల్లాల వివరాలు కనిపిస్తున్నాయి. ఎక్కువ ఏ జిల్లా వారు చేశారనేటువంటి విషయము కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఒక జిల్లాను సెలెక్ట్ చేసుకున్నట్లయితే దానిలో ఉన్నటువంటి వివరాలు మనం చూడవచ్చు. ప్రకాశంలో డెబ్భై పాఠశాలల ప్రధానోపాధ్యాయులు మాత్రమే లెవెల్ టూలో దీక్ష యాప్ ద్వారా రిజిస్ట్రేషను చేసుకున్నారు. నేను ప్రకాశం అనేటువంటి జిల్లా పేరును క్లిక్ చేశాను. అది హైలైట్ అయి కనిపిస్తుంది. దాని పక్కనే ఉన్నటువంటి మిడిల్ ప్యాన్లో మండలాల పేర్లతో సహా ఎంతమంది ప్రధానోపాధ్యాయులు లాగిన్ అయ్యారనేటువంటి విషయం కనిపిస్తోంది. ఇక్కడ పది పాఠశాలలు నమోదైనటువంటి సంతనూతలపాడు అనే మండలాన్ని నేను క్లిక్ చేయటం జరిగింది. దానికి తర్వాత ఉన్నటువంటి ప్యాన్లో మనం ఎన్ని పాఠశాలలు పేర్లతో సహా నమోదైన వివరాలు ఇక్కడ మనం ప్రత్యక్షంగా చూడవచ్చు. ఇలా గమనించిన అనంతరం సంబంధిత డివిజన్ విద్యాశాఖ అధికారులు కానివ్వండి, అలాగే మండల విద్యాశాఖ అధికారులు కానివ్వండి, క్లస్టర్ల వారీగా వీటిని రివ్యూ చేసుకున్నట్లయితే సులభంగా నిర్దేశించినటువంటి సమయంలోపుగా టార్గెట్ని చేరుతారనటంలో ఏమాత్రమూ సందేహం లేదు. కాబట్టి ఈ డాష్ బోర్డ్ని ఈ విద్యా ప్రవేశం కార్యక్రమం పూర్తి కాబోయే ముందుగా ప్రాజెక్టు వివరాలను సబ్మిట్ కూడా ప్రధానోపాధ్యాయులు చేయవలసి ఉంటుంది. కావున గమనించగలరు. Thank you one and all.